హలో అందరికీ నమస్తే, welcome back to my channel Murthy and Roshni vlogs. So today's vlog వచ్చేసి డిన్నర్ ప్రిపరేషన్. ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నాము అని మీతోని షేర్ చేసుకుంటున్నాను. So stay tune. ఏం చేస్తామని చాలా ప్లానింగ్ తర్వాత టమాటా చట్నీ చేస్తానని గుర్తొచ్చింది. సో టమాటా చట్నీ చేస్తే దానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే టమాటాలు ఇట్లా కాల్చుకుంటున్నాను. ఊర్లో అయితే దానికి ఏం చెప్తారు, పల్లె ఊర్లో అయితే చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేను ఇట్లా స్టవ్ మీదనే కాల్చుకుంటాను. అయితే ఇది గార్లిక్ కొంచెం స్మాష్ చేసి చాప్ చేసి పెట్టుకుంటున్నాను. ఇట్లా చలికాలంలో వేడివేడిగా టమాటా చట్నీ అంటే చాలా బాగుంటుంది డిన్నర్లో. చూస్తున్నారా, ఇట్లా అయిపోయింది. ఇట్లా అయిపోయిన తర్వాత దానిపైన ఉండేది పొట్టన్ని తీసేసి సన్నగా చాప్ చేసి పెట్టుకుంటున్నాను. అది ఉంటే డిస్టర్బ్ అవుతుంది కదా తినదానికి. మా జాన్వి కూడా తినదు, మా ఆయన కూడా అంత నచ్చదనమాట. ఇక్కడైతే ఒక సైడ్ రైస్ పెడతామని వాష్ చేసుకుంటా ఉన్నాను. రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీకి రెడీ చేస్తామని రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది టేస్ట్ దాంట్లో అని ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. గార్లిక్, కరివేపాకు, జీలకర్ర, ఆనియన్ అవన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత లాస్ట్లో కొంచెం టమాటర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక 10 to 15 minutes పెట్టేసి లాస్ట్లో అన్నీ స్పైసెస్ వేసుకుంటున్నాను, మసాలాస్. దీంట్లో ఎక్కువ మసాలాస్ ఏమి వేయకపోయాను నేను, ఎందుకంటే న్యాచురల్గానే టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. అయితే రేపు కోసము, రేపు మా ఆయనకి ఆఫీస్, జాన్వీ స్కూల్ ఉంటుంది కదా, రేపు అన్నీ చాప్ చేసి కూర్చోవాలంటే కట్ చేసి పెట్టుకోవాలంటే టైం ఉండదు. అందుకే నేను నైట్లోనే కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇట్లా టైం ఉంటుంది కదా, చూస్తున్నారా, ఇది రేపు కోసము కట్ చేసి పెట్టుకుంటాను. ఇక అంతపాటు నా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆఫ్ చేసి నేను క్లీన్ చేసేస్తాను. అప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటా, నాకు అది అలవాటు అయిపోయింది. వంట అయిన తర్వాత సెల్ఫ్ కానీ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడము. ఇంకా మా ఆయనకైతే కంపల్సరీ తెలుసు కదా నైట్లో రాగి సంగటి కావాలా. సో ఇక్కడ అది కూడా రెడీ అయిపోయింది. జాన్వికి డిన్నర్ ఇస్తున్నాను అనమాట. ఆమెకు నచ్చలేదు, ఆమెకు టమాటా చట్నీ అంటేనే ఇష్టం అయ్యలే, తిడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సాత్విక్కి తిని పెడతా ఉన్నాను. జాన్వి అయితే ఈ మధ్య ఆమెనే తింటుంది, సాత్విక్కి నేను తిని పెడతా ఉన్నాను. వాడికి రాగి అంటే చాలా ఇష్టం, వాడు కూడా రాగి తింటారు అండ్ చాలా హెల్తీ కూడా కదా అది, అదే తిని పెడతాను. బట్ మా ఆయన కూడా వచ్చేసారు ఆఫీస్ నుంచి, మా ఆయనకి డిన్నర్ వేసి పెడతాను.
చూసేకేమో బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది కర్రీ. మా ఆయనకు కూడా ఇష్టమే టమాటర్ చట్నీ అంటే.
చూసారా ఫ్రెండ్స్, మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. డైలీ వీడియోస్ అయితే పెడతా ఉంటాము. మా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూశారు కదా మొత్తం వీడియో. ఇదిగో సాత్విక్.
బాయ్.
రోష్ని.
చూడండి ఏం చేసింది మా జాన్వి, ఇట్లానే వేసుకుని ఉండాలంట నేను ఆమెకి.
చూడండి. ఏ జాన్వి, రాయిడా, చెప్పు జాను. Okay friends, thank you, bye bye.